Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. మీరందరూ కూడా తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మొన్నటి మొన్నటి దాకా ఉద్రిక్తంగా ఉన్నటువంటి బంగ్లాదేశ్లో పరిస్థితులు అనేవి ఇప్పుడిప్పుడు సద్దుమణుగుతున్నాయి. నోబెల్ ప్రైజ్ విన్నర్ అయినటువంటి మహమ్మద్ యూనస్ ఆ దేశం యొక్క తాత్కాలిక ప్రభుత్వ పగ్గాలు చేపట్టారు కాబట్టి కొంచెం రిలీఫ్ దక్కే అవకాశాలు ఉంది. అటు హిందువుల మీద కూడా దాడులు చేయొద్దు, ఎవరి మీద దాడులు చేయొద్దు, మైనార్టీలు కాపాడుకుందాం మనం అని చెప్పేసి ఆయన పిలిపించాడు కాబట్టి కొంతవరకు వాళ్ళు వినే మాట వినే అవకాశం ఉంది. ఎందుకంటే విద్యార్థి సంఘాలు కోరి ఏరి కోరి తెచ్చుకున్న వ్యక్తి కాబట్టి కొంతవరకు అది సద్దుమణిగే అవకాశం ఉంది. కానీ ఇదే టైంలో మనకి బ్రిటన్లో దారుణమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆ పరిస్థితులు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు, బ్రిటన్లో ఇంత హింస ఎలా చెలరేగుతుంది అని చెప్పేసి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వలసవాదులందరినీ కూడా బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి బ్రిటన్లో స్థానికులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు, బ్రిటిష్ పౌరులు డిమాండ్ చేస్తున్నారు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, దాడులకు కూడా తెగబడుతున్నారు. వాళ్ళ హోటల్స్, వాళ్ళ యొక్క షాపుల్ని, వాటన్నిటి షాపింగ్ మాల్స్ని వాటన్నిటిని కూడా దోచుకుంటున్నారు. అలాంటి పరిస్థితులు మనకి బంగ్లాదేశ్లో మొన్న మొన్నటి దాకా చూసినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఇంగ్లాండ్ వీధుల్లో కనిపిస్తున్నాయి మనకి. అటు జాత్యహంకారాన్ని, వలసవాదుల మీద జాత్యహంకారము ఇట్లాంటివి చూపిస్తున్నారని చెప్పి దీన్ని ఖండిస్తూ వలసవాదులు కూడా వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటూ రెండు వర్గాల మధ్య ఫైటింగ్ అనేది నడుస్తుంది. అసలు బ్రిటన్లో ఏం జరుగుతుంది, గొడవ అనేది అసలు ఎక్కడ మొదలైంది, తర్వాత ఇది ఎక్కడికి దారితీస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. నమస్తే, నా పేరు విష్ణుకుమార్. నేను సీనియర్ జర్నలిస్ట్ని, మోటివేటర్ని అండ్ కంటెంట్ క్రియేటర్ని. మీరందరూ కూడా మన తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బ్రిటన్లో వలసవాదుల మీద దాడులు ఎందుకు స్టార్ట్ అయినాయి, అసలు ఈ గొడవకి కారణం ఏంటంటే ఇక్కడ సౌత్ పోర్ట్లో ఉన్నటువంటి ఒక ముగ్గురు బాలికలు చనిపోవడమే ఈ పెద్ద గొడవకి, మొత్తం సంక్షోభానికి కారణమైంది. ఆ తర్వాతే వలసవాదుల మీద పెద్ద ఎత్తున దాడులు అనేవి స్టార్ట్ అయినాయి. ఈ పిల్లల్ని చంపినటువంటి యువకుడు రాడికల్ ముస్లిం యూత్కి చెందినటువంటి వాడు అని చెప్పేసి ఆయన యాక్చువల్గా 17 ఏళ్ళ పిల్లగాడికి ముస్లింల మీద వ్యతిరేకంగా ఫస్ట్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత మిగతా వాళ్ళు వలసవాదులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఈ విప్లవం అనేది స్టార్ట్ అయిపోయింది. కానీ హత్యా నేరం మీద అరెస్ట్ చేసినటువంటి ఆ 17 ఏళ్ల అనుమానిత యువకుడికి ఇస్లాంతో ఎటువంటి సంబంధం లేదు అని ఆ పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా, కానీ మనకు ఒక సామెత ఉందిగా, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుందని. అట్లాంటిది సోషల్ మీడియాలో ఎప్పుడైతే స్ప్రెడ్ అయిపోయిందో దాంతో వలసవాదులకు వ్యతిరేకంగా వందల మంది వీధుల్లోకి వచ్చి నిరసన తెలియజేయడం అనేది స్టార్ట్ చేశారు. యూకేలోని లివర్పూల్, బ్రిస్టల్ హల్, బెల్ఫాస్ట్, లండన్లో ఇలా దేశంలో చాలా చోట్ల నిరసన ప్రదర్శనలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అటు వలసదారులు కూడా పోటాపోటీగా నిరసనలు ప్రదర్శనలు చేస్తున్నారు. జాత్యాహంకార దాడుల్ని నిరసించాలి, వాళ్ళకి వ్యతిరేకంగా అని చెప్పేసి రెండు వర్గాలు కూడా ఘర్షణలు అనేవి జరుగుతున్నాయి. బ్రిటన్లో బుధవారం ఒక్కరోజు దాదాపు 100 చోట్ల ఈ ప్రదర్శన జరిగినాయి అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉందనేది మనకి అర్థమవుతుంది. ఆ తీవ్రత ఎంత ఉందనేది మనకు అర్థమవుతుంది. London, Bristol, Brighton, Birmingham, Liverpool, Hastings, Walthamstow లాంటి నగరాలలో, పట్టణాలలో, వీధులలో పెద్ద ఎత్తున వలసవాదులు జాత్యహంకార వ్యతిరేక నిరసనలు కూడా ఆందోళనకారులు దిగారు. వాళ్ళు వీళ్ళు రెండు వైపులా దిగుతున్నారు. ఇక మనవాళ్ళ పరిస్థితి ఏంటి? బ్రిటన్లో మనవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మొన్న మొన్నటి దాకా శరణార్థులు ముస్లింల టార్గెట్గా చేసుకున్నప్పటికీ కూడా తర్వాత దక్షిణాసియా వాళ్ళ మీద కూడా ఈ దాడులు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. భారతీయ వలసదారుల మీద కాల్పులకు కూడా తెగబడుతున్నట్టుగా మనకి వార్తలు అనేవి వస్తున్నాయి. మిడిల్స్ బ్రోలో 300 మంది అల్లరి మోకలు చెలరేగిపోయి ఆ ఏరియాలో ఉన్నటువంటి భారతీయులకు చెందినటువంటి కార్లను ధ్వంసం చేశారట. కిటికీలకు రాళ్ళు వేసి కిటికీలను ధ్వంసం చేశారట. ఇలాంటి సంఘటనలు జరిగింది. దాంతో లండన్లోని భారత హై కమిషన్ గట్టిగా హెచ్చరించింది, మీరు ఎక్కడికి కూడా ఇలాంటి అల్లర్లు జరిగే ప్రాంతాలకు ఎక్కడికి వెళ్ళొద్దు, దయచేసి ఎక్కువ బయటికి రావద్దు, మీరు మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియజేయండి, అప్రమత్తంగా ఉండి స్థానిక భద్రతా సంస్థలు, స్థానిక అధికారులు చెప్పినటువంటి సూచనలు మీరు ఫాలో అవ్వండి అని చెప్పేసి భారత హై కమిషన్ ఎక్స్లో ట్వీట్ కూడా చేసింది దీని మీద. నిజానికి బ్రిటన్లో జరిగింది ముగ్గురు, ఫస్ట్ ఈ మధ్యకాలంలో జరిగింది ఏంటంటే ముగ్గురు బాలికలను హత్య చేయడం, అది చేసింది వలసదారులు కాదు అని కూడా తేలిపోయింది. అయినప్పటికీ కూడా ఒక్కసారిగా స్థానికులకి వలసదారుల మీద ఎందుకంత కోపము, ఎందుకంత ద్వేషం వచ్చిందంటే ప్రపంచంలోనే బ్రిటన్ ఈ వలసదారులను ప్రోత్సహించే దేశాలలో ఒకటిగా నిలుస్తుంది. ఫ్రాన్స్, జర్మనీ తర్వాత బ్రిటన్లో కూడా ఎక్కువ మంది వలసదారులు ఉంటున్నారు. దాంతో వాళ్ళు ఎక్కువ మంది వలసదారులు వస్తున్నారని చెప్పేసి స్థానికుల నుంచి వ్యతిరేకత అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది. 2022లో చిన్న చిన్న పడవల ద్వారా దాదాపు 45,000 మంది దాకా కూడా యూకేలోకి ప్రవేశించారనమాట. అధికారికంగా వీసాలు తీసుకున్న వాళ్ళైతే 13 లక్షల మంది దాకా అక్కడ యూకేలో నివసిస్తున్నారు. అటు బ్రిటన్ ప్రభుత్వం కూడా రికార్డు స్థాయిలో ఒక 2023 మార్చిలోనే 4 బిలియన్ పౌండ్ల డబ్బులను వలసదారుల కోసం ఖర్చు చేసింది. వాళ్ళ కోసం ప్రత్యేకంగా షెల్టర్లు పెట్టి మరి వాళ్ళని పోషిస్తుంది. దానికి తోడుగా ఏడాదికి దాదాపు 600 బిలియన్ పౌండ్లకు మించిన డబ్బు అనేది అక్కడ ఖర్చు అవుతుంది వలసదారుల కోసం. ఇమిగ్రెంట్స్ వాళ్ళు తీసుకున్న వాళ్ళకి అక్కడ పర్మిషన్ తీసుకున్న వాళ్ళకి అక్రమంగా కాకుండా సక్రమంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ కానీ, స్థానిక లోకల్కి ఎలాంటి రైట్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా అలాంటి రైట్సే వస్తున్నాయి. దాంతో ఇక్కడ గొడవ అనేది స్టార్ట్ అయిపోయింది. అసలు యూకేలో హింసాత్మక ఘటనలు జరగడానికి, ఈ మధ్యకాలంలో క్రైమ్ రేట్ పెరగడానికి వీళ్ళే కారణం, వలసదారులే కారణము. అలాంటి వాళ్ళకి మాతో పాటు సమానంగా హక్కులు ఎలా ఇస్తారని చెప్పేసి స్థానికుల నుంచి ఆ వ్యతిరేకత అనేది వస్తుంది. బ్రిటన్లో హింసాత్మక సంఘటనల్ని అదుపులోకి తీసుకోవడానికి బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఆధ్వర్యంలో ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ ఆందోళనకారుల మీద కఠినంగా చర్యలు తీసుకోవాలంటే వాళ్ళైనా సరే వీళ్ళైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి పోలీసులకి, భద్రతా సంస్థలకు వాళ్ళు పెద్ద ఇది ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా గొడవలు అనేవి సద్దుమణగట్లేదు, ఇంకా నివురుగప్పిలాగానే ఉంది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీద మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దయచేసి అందరూ కూడా తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.